Praise Lord. మీరు దేవునికి భయపడి ఆయనను మహిమపరచుడి. ఆయన తీర్పు తీర్చు గడియ వచ్చును గనుక ఆకాశమును భూమిని సముద్రమును జలధారులను కలుగచేసిన వానికే నమస్కారము చేయుడి. ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఏడో వచనం. ఒకసారి రాజైన హేరోదు అన్యులైన తూరు సీదోన్ల పట్టణస్థుల మీద పట్టరాని కోపంతో ఉన్నాడు. అది తెలుసుకున్న ఆ పట్టణపు పెద్దలు ఏక మనసుతో వారికి ఒక పై విచారణకర్తను ఏర్పరచుకొని రాజుతో సమాధానపడాలని వెళ్ళారు. ఎందుకంటే వారి దేశాలకు హేరోదు నుండే గ్రాసం వస్తుంది కాబట్టి. వారందరూ కూడిన రోజున రాజైన హేరోదు రాజవస్త్రములను ధరించుకొని న్యాయపీఠము మీద కూర్చొని ఉపన్యాసం చేస్తుండగా వచ్చిన ఆ జనులు, ఇది దైవస్వరమే కాని మానవ స్వరము కాదని బిగ్గరగా కేకలు వేసిరి. వెంటనే ప్రభుదూత హేరోదును మొత్తెను గనుక అతడు పురుగులు పడి ప్రాణం విడిచెను. ఎందుకని? వారు పొగడమేంటి, ఈయన ప్రాణం పోవడమేంటి, కారణం ఏంటి అని ఆలోచిస్తే అతడు దేవుణ్ణి మహిమపరచనందుకు, వారు దేవుని పేరట పొగిడినప్పుడు గద్దించనందుకు, దేవునితో పోలిక ఏంటి నాకు అని చెప్పనందుకు. నిజానికి ఈ హేరోదు చాలా కఠినుడు, పొగడ్తలను ఇష్టపడేవాడు. యూదుల మెప్పు కోసం శిష్యుడైన యాకోబును ఖడ్గముతో చంపించాడు. వారికి ఇష్టమైన కార్యము ఏంటి అని తెలుసుకొని పేతుర్ను కూడా బంధిస్తాడు. వీటిలో ఏ కారణాన్ని బట్టి కూడా అతడు చనిపోలేదు. ఎందుకంటే అప్పటి వారు యేసును గురించి ప్రకటిస్తున్న వారిని చంపితే వారు యెహోవాకు ఏదో మేలు చేస్తున్నారని భావించేవారు. అది తెలియక చేసిన పాపము. కానీ దేవునితో సమానంగా పోల్చి చెప్పినప్పుడు అతను ఖండించకపోవడం తెలిసి చేసిన పాపము. దేవుని మహిమను దొంగిలించినట్లే. ఇక్కడ పొగిడిన ప్రజలకు ఏమీ కాలేదు, కానీ ఆ పొగడ్తని తోసిపుచ్చినందుకు అతనికి ఆ గతి పట్టింది. పొగిడేవారు అవసరతను బట్టో ప్రేమను బట్టో పొగుడుతారు, కాళ్ల మీద పడతారు, నీవు దేవుడు లాంటోడివి అంటారు. దేవుడు వారికి అంత చులకనయ్యాడు. వాటిని వెంటనే తోసిపుచ్చాలి పేతురులాగా. కొర్నేలి అని ఒక శతాధిపతి ఇంటికి పేతురు వెళ్ళినప్పుడు అతడు పేతురు కాళ్ల మీద పడగానే వెంటనే పేతురు అడ్డగించి, లేచి నిలువుము, నేను కూడా నరుడనే అంటాడు.
దేవదూత సైతం ప్రకటన గ్రంథంలో యోహాను దేవదూతల పాదాల ఎదుట సాగిలపడి నమస్కారం చేస్తే అందుకతడు, వద్దు సుమి, నేను కూడా నీ వంటి సహదాసుడనే అని అంటాడు. దేవునికే నమస్కారం చేయమని చెప్తారు. కాబట్టి బాప్తిస్మిచ్చు యోహాను చెప్పినట్లు మనము తగ్గవలసినదే, ఆయన హెచ్చవలసినదే. లోకపు పొగడ్తలకు దూరంగా ఉందాం. అన్నిటిలో దేవుణ్ణి మహిమపరుద్దాం. దేవుని కృప మనకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.